Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకుంటున్నాను. మేము ఈ వినాయక చవితికి ఇంట్లో కూడా విగ్రహం పెట్టినాము, మా అపార్ట్మెంట్లో కూడా విగ్రహం పెట్టాము. మా అపార్ట్మెంట్లో విగ్రహం 3 రోజులు పెట్టి 3 రోజులు పూజలు చేసాము. ఏమేమి చేసామనేది ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి. ఎవరెవరు లడ్డు గెలుచుకున్నారు, ఎంతెంత అయింది లడ్డు, ఒక్కొక్క లడ్డు ఎలా నిమజ్జనం చేసాము, ఏమేమి చేసుకొని తిన్నామన్నది ఈ వీడియోలో చూపిస్తాను. Don't miss it. Vinayaka Chavithi ముందు రోజే విగ్రహం తెచ్చిపెట్టారు. ఇక్కడ మెయిన్ గేట్ దగ్గర, ఇక్కడ వినాయకుడికి ఎదురుగా మేమంతా క్లీన్ చేపించి ముగ్గులు వేసేసి వెళ్ళాము. 11 అయిపోయింది ఆ రోజు. చూడండి, మాకు 2 ఎంట్రీ ఉన్నాయి, ఒకటి వెస్ట్ సైడు, ఒకటి నార్త్ సైడు. ఇలా ముగ్గులన్నీ వేసేసుకొని కలర్స్ వేసి వెళ్ళాము. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లలు ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత వచ్చి ఇలా డ్యాన్స్ వేస్తున్నారు మా అపార్ట్మెంట్లో ఉన్న కిడ్స్. ఇంకా వినాయకుడికి పూజ చేయలేదు, ఇంకా మాకు ఇంట్లో ఫస్ట్ పూజ చేసుకొని తర్వాత పంతులు గారిని పిలిచి తర్వాత పూజ చేద్దామన్న ఉద్దేశంతో అలా ఉన్నాము. ఇంట్లో పిల్లలు రెడీ అయిపోయి కిందికి వచ్చేసేసి ఇలా వినాయకుడి ముందర డ్యాన్స్ వేస్తున్నారు. చాలా బాగుంది కదా కిడ్స్. ఈ వినాయక చవితి అంటేనే అందరికీ ఫుల్ జోష్ ఉంటుంది. వినాయకుడికి ముందర కూడా డ్యాన్స్ వేసి క్రాకర్స్ ఖుషీ ఖుషీగా ఉంటాము ఈ వినాయకుడి నవరాత్రుల్లో. కొందరు 3 రోజులు పెడతారు, కొందరు 5 రోజులు పెడతారు, కొందరు 9 రోజులు పెడతారు. కానీ హైదరాబాద్లో 11 రోజులు పెడతారు. చాలా బాగా చేస్తారు. ఫైనల్గా మాకు పూజారి 2 o'clock వచ్చారు. మేమంతా క్లీన్ చేసి రెడీ చేస్తున్నాము. దేవుడికి అంతా పూలు ఇలా అంతా పెట్టి మేము చేసిన నైవేద్యాలన్నీ తీసుకొచ్చి అందరింట్లో, మా అపార్ట్మెంట్లో 20 హౌసెస్ ఉంటాయి. అందులో కొందరు ఒక 15 హౌసెస్ దాకా వాళ్ళు చేసిన నైవేద్యాలు అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టారు. కొంచెం కొంచెము ముందే తీసేసేసి అలా వినాయకుడిని రెడీ చేస్తున్నాము, అంతా డెకరేషన్ చేస్తున్నాము. పంతులు గారు వచ్చి అన్నీ ఇలా ఇలా చేయండి ఇట్లా అని చెప్పి చెప్తున్నారు. మనకు ఏపీలో గౌరీ అమ్మవారిని పెట్టరు, కానీ ఇక్కడ గౌరీ అమ్మవారిని పెడతారు. ఇక్కడ సంకల్పం చేస్తున్నారు స్వామి, చూడండి. అందరి పేరు గోత్రాలు చెప్పి
రమ్య సురేషు రేష్మా నామధేవస్య కన్వెటి గోత్రమ వెంకటరమణ రమణమ్మ ప్రసాదో పావని గురువిగా పరిహానందనామదేవస్య సాంబశివానామదేవస్య గంగోత్రీనామదేవస్య కుటుంబానాం జగనీయ గోత్రము కనకమ్మ విఠారెడ్డి మోహన్ రెడ్డి హేమావతి సహస్ర జశ్వంత్ నామధేవస్య.
అర్చన చేశారు. తర్వాత గౌరీ అమ్మవారికి హారతి ఇమ్మని చెప్పి కుంకుమార్చన చేశారు. ఇలా పూజ అయిపోయింది ఆ రోజు మార్నింగ్. మళ్ళీ ఈవినింగ్కి వెళ్ళి ఇలా ఈవినింగ్ లలిత సహస్రనామము, విష్ణు సహస్రనామం పెట్టమన్నారు. పెట్టేసి తర్వాత పూజ చేసిన తర్వాత కిడ్స్ ఇలా డ్యాన్స్ వేస్తున్నారు. ఆ రోజు కిడ్స్ వాళ్ళు వినాయకుడి ముందర డ్యాన్స్ వేయాలి, వాళ్ళు ఉన్న టాలెంట్ అంతా అవుట్ సైడ్ ప్రూవ్ చేయాలని చెప్పి కిడ్స్ అంతా డ్యాన్స్ వేస్తున్నారు, వాళ్ళకి ఇష్టమైన సాంగ్స్ పెట్టింటే.
ఇలా మొదటి రోజు గడిచిపోయింది. వినాయక చవితి రోజు చాలా టైర్డ్ అయిపోయినాము. మార్నింగ్ ఇంట్లో అంతా చేసుకొని మళ్ళీ ఆఫ్టర్నూను కిందికి వెళ్ళి కిడ్స్ అంతా ఎంజాయ్ చేశారు. మేము చేసిన ప్రసాదాలంతా తీసుకెళ్ళి తినేసేసి ఇలా కిడ్స్తో ఎంజాయ్ చేసాము. ఫస్ట్ డే మేము ఇలా జరుపుకున్నాం ఫస్ట్ డే. ఇంకా సెకండ్ డే, థర్డ్ డే కూడా చాలా ఎంటర్టైన్మెంట్, ఫుడ్ అంతా ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా వీడియోలో చూడండి, చాలా లేటుగా పెడుతున్నాను ఈ వీడియోను, కొంచెం వర్క్ ఉండడం వల్ల పెట్టలేకపోయాను వీడియో. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ డేకి నాకు నైవేద్యం ఉన్నది. ఒక్కొక్క హౌస్ వాళ్ళు ఒక 10 మెంబర్సు, ఒక్కో సండే ఒక 5 మెంబర్సు, మండే ఒక 5 మెంబర్స్ అని చెప్పి ఉదయము ప్రసాదాలు చేసుకున్నాం. నేను ఇలా శనగలు తీసుకొచ్చి, బఠానీ తీసుకొచ్చి నైట్ నానేసి నెక్స్ట్ డే మార్నింగ్ పూజ ఉడకపెట్టి దానికి పోపేసి తీసుకెళ్ళాను. మా ఇంట్లో వినాయకుడు నేను ఒక రోజు పెట్టాను. ప్రసాదం చేసి మా ఇంట్లో వినాయకుడిని కదిలిచ్చేసి తీసుకెళ్ళి కింద పెట్టాను. నేను సెకండ్ డే ఇలానే ఉంచాను. నైట్ అంతా దీపాలు వెలగాలని చెప్పి నైట్ అంతా నేను మేల్కొని ఇలా పెట్టుకున్నాను. ఎప్పుడు 3 రోజులు పెడతాను, కానీ ఈసారి నేను 1.5 రోజుకే ఎత్తేసేసాను. చూడండి, ఇలా వెళ్ళాము. మార్నింగ్ 10 o'clock అనుకున్నాము. అందరూ వచ్చేసారు అపార్ట్మెంట్లో, ప్రసాదాలు అంతా తీసుకొచ్చారు. అందరూ శారీస్ వేసుకోవాలని చెప్పి మాట్లాడుకున్నాము. మిగతా రోజుల్లో వేయం కదా, ఈ పండగప్పుడే ఇలా వేసుకుంటామని చెప్పి అందరికీ గంధం ఇచ్చి ఇంకా పూజ చేయడానికి రెడీ అవుతున్నాము. ఇంకా ఎవరెవరు రాలేదని చెప్పి చూడండి, మీరు ఎలా చేశారు వినాయక చవితి అపార్ట్మెంట్లో? చూడండి ఎంత బాగా చేశారు. అంత కూర్చొని ఇంకా లలిత సహస్రనామము, విష్ణు సహస్రనామము చదివాము, ప్రసాదాలు తిన్నాము. తర్వాత కిడ్స్కి కొన్ని ఫన్ గేమ్స్ పెట్టారు. మ్యూజికల్ చైర్స్, డ్రాయింగ్ ఇలా చాలా పెట్టారు. కిడ్స్ చాలా యాంగ్జైటీగా పాల్గొన్నారు. చూడండి ఎంత ఖుషీగా హ్యాపీగా ఉన్నారు. వినాయక చవితి అంటేనే అందరికీ ఒక జోష్ లాగా వస్తుంది. ఎంజాయ్ చేస్తారు, చిన్న పెద్ద అని లేదు, ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేస్తారా? ఎంజాయ్ చేస్తే కామెంట్ చేయండి. మీరు ఎలా జరుపుకున్నారు ఈ వినాయక చవితిని 2024 సంవత్సరంలో? చూడండి, కిడ్స్కి డ్రాయింగ్ కూడా పెట్టారు. మేము ఆఫ్టర్నూన్ వంట చేస్తున్నాము. కిడ్స్లో ఉన్న టాలెంట్ చూడండి, ఇంత చిన్న వయసుకి ఏమేం డ్రాయింగ్స్ వేశారు, సూపర్గా ఉంది. చాలా బాగా డ్రా చేశారు. వాళ్ళంతా జస్ట్ 5 years, 6 years, below 15 years. ఫైనల్గా పూజ అయిపోయింది. మేమంతా చదువుకునేసేసాము. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు స్పాన్సర్ చేశారు ఫుడ్కు, మేము ఇస్తాము వినాయకునికి మొక్కున్నామని చెప్పి. అలా ఈవినింగ్ అంతా ఫుడ్ ప్రిపేర్ చేసేసుకొని తినేసిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ కిడ్స్ వాళ్ళు డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేశారు. చూడండి ఎంత బాగా. సెకండ్ డే ఇలా గడిచిపోయింది. థర్డ్ డే మేము నిమజ్జనం పెట్టుకున్నాం. ఆ రోజు మా అపార్ట్మెంట్ వాళ్ళందరం కలిసి భోజనాలు కూడా రెడీ చేసుకున్నాము. మేము ఇది రెండవ సంవత్సరం మా అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టడము. లాస్ట్ ఇయర్ మట్టి వినాయకుడిని పెట్టాము, కలర్స్ ఏం లేవు. కానీ ఈ ఇయర్ మేము కలర్స్ ఉన్న వినాయకుడిని మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు స్పాన్సర్ చేశారు. వాళ్ళు ఎప్పుడు వినాయకుడిని తీసిస్తారని చెప్పి వాళ్ళు వినాయకుడిని తీసి ఇచ్చారు. తర్వాత మేము కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ ఇలా అంతా తీసుకొని చేసుకున్నాము. మీరు కూడా ఎలా చేసుకున్నారు? మీరు కూడా ఇలానే వినాయక చవితి చేసుకున్నారు?
రెండవ రోజు ఇలా కిడ్స్ మేమంతా ఫొటోస్ తీసుకున్నాము. నెక్స్ట్ మూడవ రోజు మార్నింగ్కి నేను శనగలు ప్రసాదం, నాది శనివారం ఉండింది కానీ ఆదివారం కూడా శనగలు వినాయకుని తెచ్చాను. ఇలా ఉడకబెట్టి పోపేసి తీసుకెళ్ళాను. ఆ రోజు మూడవ రోజు వినాయకునికి ఈయన హారము నేను తెచ్చిస్తానని చెప్పారు. హారము, పూజ ఐటమ్స్, ఇలా చేసిన నైవేద్యము ఇంట్లో దేవుడికి పెట్టుకుని నేను చేసిన కొంచెము తీసుకెళ్తున్నాను. ఇలా పూజ చేసుకొని మేము 10 o'clock అనుకున్నాం కదా, తీసుకొని వెళ్తూ ఉన్నాము. ఈ పూల హారము మాకు బెంగళూరులో 300 పడింది.
నమః.
చాలా బాగుంది.
ఓం గ్రహపతయే నమః.
చూడండి, వినాయకునికి 3 colours, white, red, white, green colour చాలా బాగా.
ఓం కామినే నమః. ఓం సోమసూర్యాగ్నిహోచనాయ నమః. ఓం పాశాంకుశధరాయ నమః. ఓం చండాయ నమః. ఓం గుణాతీతాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం అకల్మషాయ నమః. ఓం స్వయం సిద్ధార్చిత పదాయ నమః. ఓం బీజాపూరకాయ నమః. ఓం స్తుతిహర్షితాయ నమః. ఓం కులాద్రిభృతే నమః.
ఇలా మేము అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకము ఇలా కొన్ని చదువుకొని తర్వాత పూజ చేసి ప్రసాదాలంతా డిస్ట్రిబ్యూట్ చేసాం. ఫైనల్గా ఇన్ని ప్రసాదాలు వచ్చాయి. ఆ రోజు ఇంకా మేము వంట చేసుకుంటున్నాం నిమజ్జనం రోజు. అలా స్వామి వచ్చి కదిలిస్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు ఎలా చేయాలి ఏమని.
రాహుకాలం యమగంటలు
మీరు కూడా వినండి.
అవన్నీ పనికి ఇది గుడికాలం మళ్ళీ మధ్యాహ్నం ఉంది 2 గంటలు యమగ ఎట్లా మధ్యాహ్నం చేసేది అనేది లేదు. దానికి దానికి వచ్చేది గుడికాలము ఆ టైం. ఇప్పుడు భానువారం 3:10 నుంచి 4:10 వరకు గుడికాలం ఉంటుంది. పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు ఉంటుంది. అప్పుడు చేసుకుంటే సమయంలో
స్వామి పూజ చేసేసారు. ఇంకా వినాయకుడిని నిమజ్జనం చేయాలి కదా అని చెప్పి జెంట్స్ని పిలిపించారు. జెంట్స్ పిలిపించి వాళ్ళకి కుంకుమ పెట్టారు. ఇలా అమ్మవారిని మేము కదిలించాలంట, జెంట్స్ వినాయకుడిని కదిలిస్తామని చెప్పారు. చూడండి,
ఒకరు పెట్టుకుంటే చాలా అక్షంతలు.
మీరు గణపతిని కదిలించండి. దర్శనం చేసేసి యజ్ఞైరత్నవైజంత దేవాః తాని సర్వాణి సర్వాభ్యాసన్న ఏతదాసం కదిలించండి. యజ్ఞైరత్న వైజంత దేవాః ఓ అట్లా యజ్ఞైరత్న వైజంత దేవాః అన్ని గణపతిలో కుడి చేతులు, కుడి చేతులు.
కదులుతుంది అది. అన్ని గణపతులు అంటే కదిలించండి.
యజ్ఞైరత్న వైజంత దేవాః తాని సర్వాణి సర్వాభ్యాసన్న దేహనామం మహిమారస యత్ర పూర్వే సాధ్యాసంతి దేవాః యథాస్థానం ఉద్వాసయామి క్షేమాయ పునరాగమనాయ చ. ఎక్కడి నుంచి వచ్చినారు మీరు, మీరు మళ్ళీ అక్కడికే వాపస్ పోండి అనేది ఈ మంత్రం. ఎలాంటి ఇక్కడే కూర్చోండి మేము సుధారి చేయగలము. ఆ మంత్రం చెప్పుకొని కదిలిచ్చేసినామంటే ఇప్పుడు ఆ ఇప్పుడు శక్తి దిక్కిపోయాను. ఇంతవరకు దాంట్లో శక్తి ఉండాలి. మనం అప్పుడు ప్రతిష్టాపన చేసే ప్రాణ ప్రతిష్టాపన చేస్తాం అంగుష్టాభ్యామాన్ని. అప్పటికి ఆ స్వామి కూర్చుంటారు. ఇప్పుడు లేదు. ఇప్పుడు మీరు ఆ ప్రసాదం అంతా చేసిన తర్వాత ఆ స్వామి చూపించేసి మళ్ళీ ఎట్లా మీరు గాడి వస్తుందా, గాడికి పూజ చేయాల, నింపండ్లు పెట్టాలి గాడికి. ఆ గాడి గాడి కడ్డీ కర్పూరం ఎలాంటి.
టెంకాయ వెనకాల ఉండేది కొట్టేయాలి.
ఫైనల్గా పూజారి వాళ్ళు పూజ చేసేసి ఇలా చేయండి అని చెప్పారు. తర్వాత మేము ఫుడ్ ప్రిపేర్ చేసాము. చపాతీ పెట్టుకున్నాము. చపాతీ ఇంకా కొంచెం టైం అవుతుందని చపాతీ బజ్జీ పెట్టుకున్నాము. అవి చేస్తూ ఉన్నారు చూడండి. మా పార్కింగ్లో ఇలా అందరము కలిసి ప్రిపేర్ చేసుకుంటాం, చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? మేము ఈ ఫుడ్ ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసి ఇలా పెట్టేసి వెళ్ళాము. ఇంకా రెడీ అయ్యి వద్దామని చెప్పి చూడండి, ఈవినింగ్ 6:30కి అందరూ గ్యాదర్ అయ్యారు. శారీస్తో రావాలని చెప్పి గ్రీన్ కలర్ అనుకున్నాము. అందరము గ్రీన్ కలర్ వేసుకొని వచ్చాము. చాలా బాగా ఇలా అంతా కట్టుకొని చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ సంవత్సరము. ఇంకా ముందు ముందు కూడా ఇలానే జరుపుకోవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూడండి, అందరం వెయిట్ చేస్తున్నాము పూజ చేయడానికి. తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇలా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసాము. అందరూ తింటూ ఉన్నారు. చూడండి ఏమేమి ఐటమ్స్ అనేవి మీరే చూడి ఫైండ్ అవుట్ చేయండి. మేమే వడ్డిస్తున్నాము కిడ్స్కి అంతా. చూడండి ఎంత బాగా రెడీ అయ్యి వడ్డిస్తున్నారు.
మా అమ్మాయి కట్టదు, లాగేస్తుంది. నువ్వేమి ఇక్కడ ఉన్నావు? అక్కడికి పో, అందరు ఉన్నారు కదా కూర్చొని.
ఫైనల్గా కిడ్స్, జెంట్స్ అందరూ తినేశారు. ఇంకా మేము లేడీస్ తినాలి. వెహికల్ వచ్చింది. వెహికల్ని డెకరేషన్ చేయడానికి టర్న్ చేసుకుంటున్నారు. ఇక్కడ వెహికల్స్ కొంచెం క్లీన్ చేసి ఫ్లవర్స్ అంతా డెకరేషన్ చేస్తున్నారు. చూడండి, చాలా బాగా డెకరేట్ చేశారు. సింపుల్గా అయినా కానీ చాలా బాగుంది. ఇంకా అందరూ వెళ్ళి వినాయకుడిని లడ్డు వేలం వేద్దామని చెప్పి వెళ్తూ ఉన్నాము అందరము.
1 రూపీ నుంచి స్టార్ట్.
ఫస్ట్ లడ్డు వేలంపాట్లో 2000కు వీళ్ళకు వచ్చింది. వీళ్ళే వినాయకుడిని తీసుకొచ్చారు, వీళ్ళే తీసుకున్నారు, వేలంపాట్లో.
జై.
సెకండ్ లడ్డు వీళ్ళకి 1750 రూపీస్ వీళ్ళు తీసుకున్నారు.
ఇట్టేరమ్మని ఇట్టేరమ్మని ఎదురుగుండా. జై జై జై. అట్లా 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 సురేష్, అట్లా.
అక్కడ తగులుతుందా?
జై జై జై.
మంగళమూర్తి మంగళమూర్తి మంగళమూర్తి.
సోహన్.
ఇట్లా అమ్మ చెల్లి ఉండు. అట్లా సురేష్.
మెల్లిగా మెల్లిగా. చాలు చాలు చాలు. ఉంటారు ఉంటారు ఉంటారు, పిల్లకాయలు ఉంటారులే. చిన్నవన్నీ వచ్చేసిందా? చిన్నగానే చిన్నవన్నీ.
జై. అది ఇక వినాయక చవితి అంటే.
ఎంతసేపు నుంచి పెట్టుకుంటావు అట్లా?
లేదు లేదు లేదు, ఇంత పెట్టుకో పెట్టుకో, లేదు లేదు పెట్టుకో. అరే ఒక్క నిమిషం పెట్టుకో, అట్లా పెట్టుకో.
వస్తుంది లేక.
నువ్వు పట్టుకో, మేమిద్దరం నేను అప్పటి నుంచి ఒకదాన్ని.
వెళ్ళు వెళ్ళండి.
అన్న నేను పడాలి.
పడతానులే, పడతావులే నువ్వు కూడా. ఏంది టెంకాయ కొట్టేదానికి బాంబు పెట్టేసి వెయ్. ఏంది పోతాడు వెనక్కి పోతాడు అల్లే రోడ్లేకి వేయండి ఆడ. వెయ్ వెయ్.
వాళ్ళకు పాట అంటే పెట్టండి, డాన్స్ చేస్తారంట అందరూ పిల్లలకి. కానీ జోషి జోషి స్టార్ట్. వాళ్ళ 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 వాళ్ళని చూపించు. ఇంకొకరు ఎవరో మిస్ అయినారు. రాడు రాడు దో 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 వెనకాల వస్తుంది. వెళ్ళి వేయండి డాన్స్. Come on, come on, come on. వేరే పాట. ఏ గంగం స్టైల్.
అడ్జస్ట్ చేసుకో సార్.
యువరాజు
వినండి.
యువరాజు వాళ్ళ బండి వాళ్ళు వచ్చేస్తారు.
Excuse me.
చెప్పు.
సరే కానీ అల్లుడు, కోడే కోస్తాను కానీ పిల్ల మాత్రం పిల్లకి ముస్తాబు చేసేటప్పుడు మరేమో
ఇలా పట్టుకుందిలే డాడీ, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, నీళ్ళు పోయేస్తా.
మేము ఈ సంవత్సరం వచ్చి వినాయక చవితిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా ఎంజాయ్ చేసాం. క్రాకర్స్ అంతా చూడండి మీరు ఎలా చేసుకున్నారో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.